చాక్లెట్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదండి. అందులోనే చాక్లెట్స్ తయారు చేసే ఫ్యాక్టరీకి వెళ్ళి అక్కడ ఎన్నో ఫ్లేవర్స్ చాక్లెట్స్ తయారు చేయడం చూడడము, రకరకాల ఫ్లేవర్స్ టేస్ట్ చేయడము, ఇదంతా చాక్లెట్ ప్రియులకైతే ఎంతో ఇష్టంగా ఉంటుంది కదా. ఈ వీడియోలో మీరు చూస్తున్న చాక్లెట్ ఫ్యాక్టరీ అయితే అరకు వ్యాలీలో ఉందండి. అరకు వ్యాలీ మనం వెళ్ళినప్పుడు పచ్చటి ప్రకృతి, జలపాతాలు, రకరకాల అందమైన దృశ్యాలు, వీటన్నిటితో పాటు ఈ ఫ్యాక్టరీని కూడా మనం దర్శించవచ్చు. ఇక్కడికి ఎలా వెళ్ళాలంటే అరకు బస్ స్టాండ్ నుండి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది చాక్లెట్ ఫ్యాక్టరీ. ఆదివారం నుండి శనివారం వరకు, అంటే Sunday to Saturday morning eight నుంచి నైట్ ఎయిట్ వరకు కూడా ఇది ఓపెన్ ఉంటుంది. దీని ఎంట్రీ టికెట్ అయితే అడల్ట్స్కి ఫిఫ్టీ రూపీస్, చిల్డ్రన్స్కి అయితే ఫార్టీ రూపీసు. ఈ టికెట్ మనం తీసుకున్నప్పుడు చాక్లెట్ మ్యూజియం కూడా ఎలా ఉంటుంది. అంతేకాదండి, మనం టేస్ట్ చేయడానికి చాక్లెట్ కూడా వాళ్ళు మనకు ఆఫర్ చేస్తారు. ఇక్కడికి వెళ్ళి ఎన్ని రకాల చాక్లెట్స్ ఉన్నాయో చూసారు కదా. మనకు నచ్చిన ఫ్లేవర్స్ అయితే కొనుగోలు చేసుకోవచ్చు. చూసారుగా ఎన్ని ఫ్లేవర్సు, కలర్సు, రకరకాలు. పిల్లల నుండి పెద్దల వరకు ఇష్టపడే చాక్లెట్స్ అండి. తప్పకుండా మీరు విజిట్ చేయండి.